విష్ణు సహస్రనామము తొంభై తొమ్మిదవ శ్లోకము. ఉత్తరానో దుష్కృతి పుణ్యో దుస్వప్ననాశన వీరః రక్షణ సంతో జీవన పర్యవస్థిత. ఓం ఉత్తరానాయ నమః. శరీరేంద్రియ మనోబుద్ధులందు జరుగు వ్యాపారములలో తగులుకొను జీవులను లేవనెత్తి ఉద్ధరించువాడని అర్థము. దైనందిన కార్యకలాపములు వాటి వలన కలుగు మార్పులకు లోనై జీవులు దుఃఖ భాజనులగుచున్నారు. ప్రాపంచిక దృష్టి నుండి మరల్చి ఈశ్వరునిపై మనసు నిలిపిన దుఃఖముల నుండి విముక్తిని పొంది ఉత్తమమైన ప్రశాంతతను పొందగలరు. దుఃఖభాజనమైన జీవితము నుండి లేవనెత్తి ప్రశాంతతను ప్రసాదించుటచే ఉత్తరాయణుడని పరమాత్మ తెలియబడుచున్నాడు. ఉత్తరాయణునకు నమస్కారము. ఓం దుష్కృతిహాయ నమః. దుష్కృతి అనగా చెడు కర్మలు. ఇంద్రియ వాంఛలచే చేయు కర్మలు వాసనలను మిగిల్చి తిరిగి అటువంటి కర్మలు చేయుటకు ప్రోత్సహించును. నారాయణునిపై మనస్సు లగ్నము చేయగా ప్రస్తుతమున్న వాసనలు క్రమంగా హరించిపోవును. హరించు గుణము నారాయణ ధ్యానములచే కలుగుచున్నది గాన దుష్కృతిహరుడని చెప్పబడుచున్నాడు. దుష్కృతిహరుడైన విష్ణువుకు నమస్కారము. ఓం పుణ్యాయ నమః. అతి శుద్ధమైనదని అర్థము. భక్తుల హృదయములు శుద్ధము గావించువాడు పరమాత్మ. శారీరకపరమైన వాంఛలను హృదయము నుండి నిర్మూలించుటచే శుద్ధి అనగా భక్తుల హృదయములు ప్రకృతి సంబంధమైన వాంఛలతో కాక నారాయణ చింతతో నిండిన శుద్ధములగును. భక్తుల హృదయములను శుద్ధి చేయుటచే పుణ్యుడని తెలియబడుచున్నాడు. పుణ్యమూర్తియగు మహావిష్ణువుకు నమస్కారము. ఓం దుస్వప్ననాశనాయ నమః. చెడు స్వప్నములను నశింపచేయువాడు. సంసారముక చెడు స్వప్నము. ఈ బహుళ ప్రపంచము ఇందు నిత్యము కలుగు సాధక బాధకములు స్వప్నతుల్యము. అంతర్గతముగా నుండు మనోభావములు స్వప్నమందు ప్రస్ఫుటమగును. నారాయణ స్మరణ యందు నిమగ్నమైన భక్తులకు అంతర్గతముగా మనోభావములుండుట అవకాశము లేదు. ఎందుచేతనగా పూర్తిగా రూపొందిన ఆలోచనలు గాని తీరని కోరికలు గాని అజ్ఞాతముగా మనసులో ఉండవు. అందుచే చెడు స్వప్నములు కలుగవని భావము. పరమాత్మపై మనసు లగ్నము చేసిన దుస్వప్నములు నాశనము కూడా తథ్యమని భావము. దుస్వప్న నాశనముకు నమస్కారము. ఓం వీరహాయ నమః. మరలా మరలా పుట్టుట గిట్టు గిట్టుట అను సంచక్రమును అంతము చేయువాడని భావము. అనగా అమరత్వము భక్తులకు ప్రసాదించి ఉద్ధరించువాడు పరమాత్మ. అందుచే వీరహరుడని చెప్పబడుచున్నాడు. వీరహరునకు నమస్కారం. ఓం రక్షణాయ నమః. విశ్వరక్షకుడని అర్థము. త్రిమూర్తుల్లో విష్ణువు సంరక్షించువాడు. గీత యందు జ్ఞానయోగము విష్ణువు యొక్క రక్షక గుణము ఈ విధముగా చెప్పబడింది. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. దుష్టులను శిక్షించి శిష్టులను రక్షించుటకు, ధర్మమును పునరుద్ధరించుటకు ప్రతియుగమునందు అవతరించదని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నాడు. రక్షకుడైన మహావిష్ణువుకు నమస్కారము.
ఓం సంతాయ నమః. సత్పురుషుల సమక్షముందుండు వాడని అర్థము. సత్పురుషులనగా నీతిమంతులు, ఆధ్యాత్మిక తత్పరులు, ధర్మపరులు, శాస్త్రములు నెరింగిన వారు అని చెప్పుదురు. అట్టి సత్పురుషుల సమక్షమందు పరమాత్మ ఉండుటచే సంతాయుడని చెప్పబడుచున్నాడు. సంతాయునకు నమస్కారం. ఓం జీవనాయ నమః. అన్ని జీవులలో నుండి ప్రాణమని అర్థము. పరమాత్మ చైతన్యము ప్రాణముగా నుండి జీవులు తమ కార్యకలాపములు నేర్చుకున్నట్లు చేయుచున్నది. జీవులకు అస్తిత్వమును కలిగించున్నది ఆత్మ చైతన్యము. అది ఏ నారాయణుడని తెలియబడుచున్నది. గామా విశ్వాచ భూతాని ధారయామ్యహో మోజస పుష్ణామి చౌషధీ సర్వ సౌమో భూత్వా రసాత్మక అని గీత పురుషోత్తమ ప్రాప్తియోగమందు శ్రీకృష్ణుడు తెలిపినాడు. తన శక్తిచే జీవులు మ- మనుగగలుగుచున్నారనియు, చంద్రుని ద్వారా సకల వృక్షరాశులకు రసపోషక గుణము కలుగుచున్నదని దీని భావము. జీవులంటికి జీవమునిచ్చువాడు ఒకటచే పరమాత్మ జీవనాయుడని చెప్పబడుచున్నాడు. జీవనాయనకు నమస్కారము. ఓం పర్యవస్థితాయ నమః. అన్ని ప్రదేశాల ముందు అన్ని జీవులందు ఉన్నాడని అర్థము. పరమాత్మను మించిన దివ్యశక్తి వేరేదీ లేదు. సర్వము పరమాత్మకై ఆధారపడి ఉన్నది. ఈ కారణంచే పర్యవస్థితుడని విష్ణువు వర్ణించబడుచున్నాడు. పర్యవస్థితునకు నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవాయ.